ఈ నెల ఇరవై తొమ్మిదిన మధ్యతరగతి మందహాసం పుస్తకావిష్కరణ. అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ రచయిత బెహరా వెంకట సుబ్బారావు రాసిన మధ్యతరగతి మందహాసం పుస్తకాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఆవిష్కరిస్తారని National Informatics Centre deputy director Behara Satyanarayanamurthy పేర్కొన్నారు. ఈరోజు ఆహ్వాన ప్రతులను ఆవిష్కరించి మాట్లాడుతూ ఈ పుస్తకంలో డెబ్బై మూడు కథలు, రెండు నవలలు కలిసి ఉన్నాయని, సాహితీ ప్రేమికులందరూ కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు. ఈ సందర్భంగా అభ్యుదయ రచయితల సంఘం జిల్లా కార్యదర్శి రత్నాల బాలకృష్ణ మాట్లాడుతూ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
విజయనగరం జిల్లాలో రచయితగా, మధ్యతరగతి రచయితగా పేరు ప్రఖ్యాతులు గాంచి సామాన్యమైన జీవితం గడిపి అత్యున్నతమైనటువంటి రచనలు చేసినటువంటి శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారి పుస్తకావిష్కరణ మధ్యతరగతి మందహాసం అనే పేరుతోటి రేపు ఆదివారం ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున విజయనగరం జిల్లా ప్రజా పరిషత్ మీటింగ్ హాల్లో పుస్తకావిష్కరణ జరగబోతుంది.